హాయ్ అండి, welcome to Shri Raja Rajeshwara Natural Integrated Farming అండి. ఇదంతా కూడా మా natukollu ఫామ్ యూనిట్ అండి. మా దగ్గర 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 సుమారుగా అన్నీ కలిపి ఒక 200 కోళ్ళు అనేవి ఉన్నాయి. నాకు చాలామంది మెసేజెస్ పెడతా ఉన్నారండి, బ్రదర్ మేము కూడా నాటుకోళ్ళ ఫామ్ పెడదాం అనుకుంటున్నాము అలాగ ఇలాగని. చాలామంది పెట్టేవాళ్ళంతా కూడా ఏంటంటే ఏదో ఒక జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం లాగా చేసుకోవాలనే ఆలోచనతో చాలామంది నాకు మెసేజెస్ చేయడం జరుగుతుంది. నిన్న ఒక బ్రదర్ ఆల్రెడీ కాల్ చేసి నాకు వేరే వర్క్ ఏమీ దొరకట్లేదు, అప్పు చేసైనా సరే ఇలాగ నాటుకోళ్ళ ఫామ్ పెడదాం అనుకుంటున్నాను అని అంటున్నారు. దీనివల్ల ఉన్న బెనిఫిట్స్ అలాగే నష్టాలు కూడా నాకు తెలిసినవి షేర్ చేద్దామనే ఆలోచనతో ఈ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. నాటుకోళ్ళ ఫామ్ అనేది ప్రజెంట్ బాగానే ఉంటుందండి. అంటే ఎలాగంటే మార్కెటింగ్ చేసుకునేగలిగే శక్తి ఉండాలి. ఏదైనా సరే ఎగ్ నుంచి ఎగ్ అయినా సేల్ చేసుకోవచ్చు, చిక్ అయినా సేల్ చేసుకోవచ్చు, డే వన్ అయినా 1 మంత్ అయినా ఏదైనా సరే మనం సేల్ చేసుకునే గల శక్తి ఉండాలండి. ఏంటంటే చాలామంది ఫామ్ పెట్టేయడం, ఇప్పుడు 2-3 లక్షలు అప్పు చేసి ఫామ్ పెట్టడం అనేది పెద్ద విషయం కాదండి. కాకపోతే ఏంటంటే మనకు ఒకటి ఆ అప్పు క్లియర్ అవ్వాలి, పెట్టినందుకు మనకి కూడా మంత్లీ కొంత అనేది అమౌంట్ అనేది కూడా మనం దాని నుంచి తీసుకోవాలండి. ఏంటంటే ఇప్పుడు సపోజ్ మేము పెట్టి ఇప్పుడు ఆల్రెడీ 4 మంత్స్ అవుతుంది. మేము ఈ రోజు కూడా మేము ఎక్స్పెక్ట్ చేసిన ఎగ్స్ అనేవి రావట్లేదు. మధ్యలో ఏంటంటే ఇవన్నీ కూడా మనం అనకాపల్లి డిస్టిక్, విశాఖపట్నం ఆ ఏరియాస్ నుంచి మనం ఇక్కడికి తెలంగాణకు తీసుకురావడం జరిగిందండి. ఈ కోళ్ళన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత హెవీ వర్షాలు పడినాయి. ఒక 1 వీక్ ఆ వర్షాలు పడడం వల్ల వాటన్నిటికీ మళ్ళీ ఫీవర్స్ రావడం, జలుబులు, తుమ్ములు అవన్నీ రికవరీ అవ్వడానికి, రికవరీ అయ్యి మళ్ళీ ఎగ్స్ స్టార్ట్ అవ్వడానికి 45 to 50 days time పట్టిందండి. అది కాక మేమేంటంటే మెడిసిన్ అనేది తగ్గించి న్యాచురల్ మెథడ్స్లోనే ఎక్కువ ట్రీట్ చేస్తున్నాం వీటికి. ఈ రోజుకి కూడా ఎగ్స్ అనేవి ఇప్పుడు 100 పెట్టెలు ఉంటే 100లో కనీసం ఒక 80 పెట్టెలు కూడా ఇంకా లేయింగ్స్కి రాలేదు. ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయాలండి. ఏంటంటే ఇప్పుడు చాలామంది అన్నీ మనం లెక్కలేసేసుకుంటాం. సపోజ్ ఇది ఈ నెల ఇన్ని ఎగ్స్ వస్తాయి, ఇన్ని పిల్లలు వస్తాయి, ఇన్ని సేల్ చేసుకుంటాం, ఎంత ఇన్కమ్ వస్తుంది అని. అవన్నీ కూడా అవ్వదండి. ఏంటంటే సపోజ్ ఏదో జస్ట్ మనం ఫామ్ రన్ చేస్తున్నాం అంటే ఏదో మనకు అది ఒక పార్ట్ టైం లాగాను ఏదో సైడ్ ఇన్కమ్ లాగా ఉంటుంది తప్ప కానీ దాన్ని మెయిన్ ఇన్కమ్ సోర్స్గా తీసుకురావాలి అంటే దగ్గర దగ్గర 1 year to 2 years time పట్టుద్దండి. ఖచ్చితంగా మనం ఏంటంటే ఈ 1 ఇయర్ 2 ఇయర్ అనేది ఓపికతో ఉండాలి. సరిగ్గా రాలేదు, ఒక మంత్ 5,000 మిగలొచ్చు, ఒక మంత్ 10,000 రావచ్చు, ఒక మంత్ 15,000 రావచ్చు. ఇవన్నీ ఏంటంటే మనకు కొంచెం ఈ వాతావరణ పరిస్థితులు, అలాగే మనకు మార్కెటింగ్ అన్నిటి మీద ఆధారపడి ఉంటుందండి. కొత్తగా వచ్చే వాళ్ళకి నా సూచన ఏంటంటే ఒకటే, ఎవరైనా సరే ఎక్కువ పెట్టుబడి అనేది పెట్టవద్దండి. హై రేంజ్లో కోళ్ళు తీసుకొచ్చేసి, అంటే చాలామంది తీసుకొస్తారు, ఒక్కొక్క పెట్ట 5,000, 10,000, ఒక్కొక్క పుంజు 25,000, 30,000, అలాంటి వాటిని తీసుకొచ్చి ఆ పిల్లల్ని ఒక్కొక్కటి 10,000కి అమ్మేద్దాం, మనకి నెలకి ఒక 5-10 పిల్లలు పుట్టినా 50-60 వేలు ఇన్కమ్ వచ్చేస్తుంది అని ఆలోచిస్తారు. కానీ అంత రాదండి, అంత రాదు. ఒకటండి, కోళ్ళు అనేది ఎంత క్వాలిటీ ఉన్నా సరే సామాన్యులు అంటే మనలాంటి చిన్న రైతుల దగ్గర ఎవరు కొనరండి. అది ఏంటంటే పందాలు వేసి వాళ్ళు నోటెడ్ అయ్యి నేమ్స్ ఉన్న వాళ్ళ దగ్గర అయితే 5,000 50,000కైనా కొంటారు, ఏదైనా చేస్తారు. అదే మనం 50,000 5,000కి ఇస్తామన్నా సరే ఆలోచిస్తారు, అది ఏంటి, ఎలాగ, ఎక్కడిది, బ్లడ్ లైన్ ఏంటి, అదేంటి, ఇదేంటి అని. బ్లడ్ లైన్లు ఇవన్నీ ఏంటంటే ఈ పందాలకి ఇవన్నీ ఏంటంటే మెయిన్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి ఫామ్లో ఉండే కోడి విలువ వాళ్ళకి తెలుసండి, అది ఎంత పవర్ఫుల్గా ఉంటుంది, అది పందెం ఎలా చేయగలదు ఏంటి అనేది. కానీ మరి అది అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. మనం అనేది ఏంటంటే నిదానంగా మన బ్రీడ్ని డెవలప్ చేసుకోవాలి. ఇప్పుడు మన ఫామ్లో ఏంటంటే ఇప్పుడు ఇన్ని లార్జ్ స్కేల్లో వచ్చినప్పుడు ఆటోమేటిక్గా టాప్ క్వాలిటీస్ అనేవి ఉంటాయండి. ఆ టాప్ క్వాలిటీస్ అన్నీ సపరేట్ చేసుకుని వాటి నుంచి మనం బ్రీడింగ్ చేసుకుంటే మనకి తక్కువకు మనం సేల్ చేసుకోవాలండి. ఏదో లార్జ్ స్కేల్లో ఒక్కొక్క పుంజు 10,000, 20,000 అలా టార్గెట్ పెట్టుకుని ఈ రంగానికి ఎవరో దిగొద్దండి. వచ్చిన పుంజులైనా పెట్టలైనా, పెట్టలు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు సేల్ చేసుకోరండి. పుంజులు మాత్రం మన మెయింటెనెన్సెస్కి వాటికి ఇవన్నీ రావాలి అంటే ఎంతో కొంత తక్కువకి మనం సేల్ చేసుకుంటేనే మనకి సస్టైన్ అవ్వగలమండి. అదొకటి. పెట్టుబడి అనేది చాలా తక్కువలో ఉండాలి. షెడ్స్ కన్స్ట్రక్షన్ కానీ ఏదైనా చాలా సింపుల్గా అయిపోయి, ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా మొన్న మనకి ఖమ్మం నుంచి ఒక బ్రదర్ ఫోన్ చేశాడు. ఓన్లీ షెడ్స్ కోసమే 5 lakhs పెట్టి షెడ్స్ వేసాడంటండి. ఆయనకి ఏంటంటే ఈ రోజు కూడా ఏమి నాలెడ్జ్ లేదు.